Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచన భాగాన్ని చదువుకుందాం. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో దేవుని వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరించెదను అనేటువంటి మాటను ప్రియులారా ఇక్కడ మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, దేవుని ఘనపరచుట, దేవుని స్తుతించుట, దేవుని ఆరాధించుట, దేవుని పొగుడుట, దేవుని మహిమపరచుట మన జీవితానికి, మన బ్రతుకుకి ఎంతో గొప్ప భాగ్యం అనే విషయాన్ని ప్రియులారా లేఖనం సెలవిస్తున్నది. అవును ప్రియులారా, దేవుని ఘనపరచాలట, దేవుని స్తుతించాలట. ఈరోజు క్రైస్తవ సంఘము లేక మన విశ్వాసులుగా మనము దేవుని ఘనపరచుచున్నామా అనేది మనం ఒకసారి ఆలోచించవలసినటువంటి వారమై ఉన్నాం. అవును ప్రియులారా, అసలు దేవుని మనం ఎలా ఘనపరచాలా? దేవుడు ఎలా ఘనపరచబడతాడు అంటే ప్రియులారా చూడండి, లోకములో గనక మనం గమనించినట్లయితే పిల్లలు ఉన్నారు. పిల్లలు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులను ఘనపరుస్తూ ఉన్నారు. మంచి చదువులు చదివి, మంచి ఉద్యోగాలు చదివి, మంచి ఉద్యోగాలు సంపాదించి, మంచి ఆస్తిపాస్తులు సంపాదించి, పేరు ప్రఖ్యాతలు సంపాదించి, మంచి భవిష్యత్తు పొందుకొని, వివాహములు చేసుకొని, పిల్లల్ని కని, ఇలా తల్లిదండ్రులను పిల్లలు ఘనపరుస్తూ ఉన్నారు. ఉన్నతమైన స్థితికి చేరుకొని వాళ్ళు ఘనపరుస్తూ ఉన్నారు. అందుకు మలాకి గ్రంథకర్త అంటాడు కదా, మొదటి అధ్యాయం 6వ వచనంలో, నేను నీ దేవుడనైతే, నీ తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను అని అంటాడు. అవును ప్రియులారా, తండ్రిని మనం ఏ విధంగా ఘనపరుస్తున్నాము, తండ్రిని ఏ విధంగా మనం స్తుతిస్తున్నాం, ఏ విధంగా ఆరాధిస్తున్నాం ఒకసారి మనం ఆలోచన చేయాలి. పాటలు పాడాలంటే సిగ్గుపడతాం, ప్రార్థన చేయాలంటే సిగ్గుపడతాం, సాక్ష్యం చెప్పాలంటే సిగ్గుపడతాం, బైబిల్ పట్టుకొని పోవాలంటే సిగ్గుపడతాం. అన్ని విధములుగా దేవుని మహిమపరచవలసిన మనము అన్ని విధాలుగా దేవుని మహిమపరచకుండా మౌనముగా ఉంటున్నామనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ఈ ఉదయకాల సమయమందు నీ ప్రాణాత్మ దేహముల ద్వారా నీ దేవుని నువ్వు ఘనపరచవలసిన వాడివై ఉన్నావు. నీ సాక్ష్యం ద్వారా దేవుని ఘనపరచు, నీ దేహం ద్వారా దేవుని ఘనపరచు, నీకు ఇచ్చిన బ్రతుకును బట్టి, నీకు ఇచ్చిన స్థితిని బట్టి దేవుని ఘనపరచు. పాటలు పాడు, వాక్యం చదువు, వాక్యం విను, వాక్యం ప్రకటించు. ఆ విధంగానే సాక్ష్యం చెప్పు. నీ జీవితం జరిగిన కార్యాలన్నీ నలుగురికి తెలియజేయి. సమరయ స్త్రీ పట్టణానికి పట్టణానికి క్రీస్తును ప్రకటిస్తూ దేవుని ఘనపరచుచున్నదట. గనక ప్రియులారా, కుంటివారు గుడ్డివారు దేవుడు మా జీవితాల్లో కార్యాలు చేస్తాడని దేవుని ఘనపరుస్తున్నారట. కనుక ప్రియులారా, ఉదయకాల సమయమందు మనము కూడా దేవుని ఘనపరచవలసిన వారమై ఉన్నాం. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 23వ వచనం, తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. కుమారుడైన క్రీస్తుని ఎవరైనా ఘనపరుస్తుంది, సృష్టికర్తను దేవుని ఘనపరచినట్లట. సృష్టికర్తను అంగీకరించకుండగా, సృష్టికర్తను ఘనపరచకుండగా, సృష్టికర్తకు నువ్వు లోబడకుండగా నేను సృష్టికర్తను దేవుణ్ణి ఘనపరుస్తానంటే ఎలా? సృష్టికర్త అయినటువంటి కుమారుడైనటువంటి క్రీస్తును మొదటగా ఘనపరచుమని లేఖనం సెలవిస్తుంది. ఎందుకంటే ఆయనకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. సర్వాధికారం కుమారుడైనటువంటి క్రీస్తును నువ్వు ఘనపరచవలసిన వాడివై ఉన్నావు. ఆ క్రీస్తునే నమ్మని వారు ఉన్నారు, ఆ క్రీస్తుని ఘనపరచని వారు ఉన్నారు. కనుక ఉదయకాల సమయమందు కొంతమంది సృష్టికర్తను దేవుని ఘనపరుస్తామంటే, సృష్టికర్తగా ఆయన దేవాదేవుని స్తుతించి ఘనపరుస్తామంటే, మరికొంతమంది లోకరక్షకుడైన యేసునాథుని కన్న తల్లిని ఘనపరుస్తామంటున్నారు. చూడండి ప్రియులారా, తల్లికి అధికారం ఇయ్యలేదు, కుమారునికి అధికారం ఇచ్చాడు దేవుడు. తండ్రి నన్ను ఘనపరచండి అని చెప్పట్లేదు, కుమారుని ఘనపరచండి అని అన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయందు కుమారుడైన క్రీస్తును మనము ఘనపరచవలసిన వారిమై ఉన్నాం. నువ్వు ఏ విధంగా దేవుని ఘనపరుస్తావో ఘనపరచు. సాక్ష్యం చెప్పి ఘనపరుస్తావా, అర్పణలు అర్పించి ఘనపరుస్తావా, పాటలు పాడి ఘనపరుస్తావా, సంఘానికి వెళ్ళి ఘనపరుస్తావా, నలుగురికి మరి ప్రేమ విందించి ఘనపరుస్తావా, నలుగురికి నీ సాక్ష్యం పంచుకొని ఘనపరుస్తావా, ఏ విధముగా నీవు ఆయనను ఘనపరచనై ఉన్నావో అన్ని విధములుగా ఆయనను ఘనపరచాలి. ఎందుకంటే కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ జీవితంలో, నీ బ్రతుకులో దేవుడు చేస్తున్న ప్రతి దానికి కృతజ్ఞతల ద్వారా దేవుని ఘనపరచవలసిన వాడివై ఉన్నావు. కనుక ఆయన అంటున్నాడు, నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తానన్నాడు. నీ ఉద్యోగముల ఘనత, నీ వ్యాపారముల ఘనత, నీ సంతానముల ఘనత, నీ వంశముల ఘనత, నీ కుటుంబముల ఘనత, నీ సంఘముల ఘనత, నీ గ్రామముల ఘనత హెచ్చింపను బడాలి అని అంటే దేవుని ఘనపరచు. అన్ని పరిస్థితులలో, అన్ని సమయాలలో, అన్ని పరిస్థితులలో దేవునిని హెచ్చిస్తాడు. దేవుని ఉన్నతమైన స్థానానికి తీసుకుని వెళ్తాడు. కనుక నువ్వు చింతించకు, దిగులు పడకు, ఆలోచించకు. నువ్వు చేయవలసిందంతా కూడా దేవుని ఘనపరుస్తూ ఉండు. ఆయన నిన్ను గొప్ప ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్తాడు. ఎందుకంటే ప్రియులారా, ఒక బానిసగా ఉన్నటువంటి యోసేపుని దేవుడు హెచ్చించి ఘనపరిచినట్లుగా, మొర్దెకైని హెచ్చించి దేవుడు ఘనపరిచినట్లుగా, ఎస్తేరును హెచ్చించి దేవుడు ఘనపరిచినట్లుగా, షద్రక్ మేషాకు అబేద్నెగోలను దేవుడు హెచ్చించి ఘనపరిచినట్లుగా, అలాగ భక్తులను ఎందరినో ఘనపరిచాడు. నిన్ను నన్ను కూడా ఘనపరుస్తాడు. నువ్వు నేను చేయవలసింది దేవుని ఘనపరచడం నేర్చుకోవాలా.
దేవుని మహిమపరచడం నేర్చుకోవాలా. నన్ను మహిమపరచువానిని నేను మహిమపరచదు, నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరచదని అన్నాను కనుక నీకు రావలసిన దీవెనల ఆశీర్వాదాలన్నీ కూడా ఆయన ఘనపరచకుండా పోగొట్టుకుంటున్నావేమో కనుక ఈ ఉదయకాల సమయమందు ఆయనకు లోబడు, ఆయన ఘనపరచు, ఆయన హెచ్చించు. దేవుడై ఉన్నాడు కనుక నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు. అటు భాగ్యము దేవుడు మనందరికీ ఇచ్చినట్లుగా ఆయన ఘనపరచుదాం, ఆయన ద్వారా హెచ్చింపబడదాం. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మాటలు నా తండ్రి నాకు మాకు మాకందరికీ దీవెనాశీర్వాదకరంగా మేలుకరంగా మీరు మలచి మార్చి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.